ఇప్పుడే షూటింగ్ వచ్చాం. చిరంజీవి గారి సినిమా ఇది, చాలా పెద్ద బడ్జెట్ సినిమా. ఈయన మన ప్రొడక్షన్ మేనేజర్. చూడండి మొత్తం అంతా షూటింగ్ లొకేషన్ అంటే మొత్తం ఇలా ఉంటుంది. చాలామంది అనుకుంటారు షూటింగ్ అంటే చాలా ఈజీ, డబ్బులు బాగా సంపాదించుకోవచ్చు అని. చాలా నిద్రలేని రాత్రులు ఉంటాయి. ఇతని దగ్గర దగ్గర ఈ షెడ్యూల్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి పదహారు రోజుల నుంచి నిద్రలేదు ఇతనికి. చెప్పండి, మీకు షూటింగ్ లైఫ్ ఎలా ఉంటుంది, ఏంటి ఇక్కడ ఎలా ఉంటుంది పరిస్థితి అంతా?
ఏమంటారు? అంతా మీరు అనుకున్నట్టయితే ఉండదు. చాలా కష్టాలుంటాయి, చాలా బాధలుంటాయి. దాని వెనకాల చాలా శ్రమ ఉంటది. అదంతా తెలీదు మీకు. తెర మీద వచ్చే బొమ్మనే చూస్తారు మీరు. కానీ మా బ్యాక్‌గ్రౌండ్ ఇయన్నీ చూస్తే మీకు అసలు మాటలుండవు. జస్ట్ ఏ ప్రెస్ ప్రెస్ మీట్స్‌కి చూసి క్లాప్స్ కొట్టి హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. అలాగే థియేటర్‌లో మూడు గంటల సినిమా చూసి చాలా ఆహ్, ఓకే. హీరో బాగా చేయలేదు, హీరో ఇంకా బాగా చేస్తే బాగుండని ఏయో జడ్జిమెంట్స్ ఇస్తారు. కానీ ఈ ఫీల్డ్‌కొచ్చి ఇంత కష్టపడి ఒక మూవీని కంప్లీట్ చేయాలంటే ఎన్ని నిద్ర నిద్రలేని రాత్రులు గడుపుతామో మాకు తెలుసు. అది మా పర్సనల్ ఎక్స్‌పీరియన్స్. కాబట్టి ఎవరు కూడా సినిమా రంగాన్ని చాలా తక్కువగా, చులకనగా చూడొద్దు. మూడు గంటల సినిమా తీసేసి మూడు నిమిషాలు రివ్యూ చెప్పేవాళ్ళు మాటలు అస్సలు నమ్మొద్దు. అర్థమైందా? మూడు వందల రోజులు సి సినిమా తీస్తే మూడు గంటల అవుట్‌పుట్ వస్తది. మూడు గంటల అవుట్‌పుట్‌ని వీడు మూడు గంటల్లో చూసి సినిమాని మూడు నిమిషాలు రివ్యూ ఇచ్చి దాన్ని మొత్తం కూడా పొల్యూట్ చేసి పడేస్తాడు. అలాంటి వాళ్ళని అస్సలు ఎంకరేజ్ చేయొద్దు. ప్లీజ్ ఈ కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని ఇవ్వండి. ఆ విలువల్ని ఆహ్, దానికి తగ్గ ఆహ్, స్టార్ రేటింగ్‌ని ఇస్తే సినిమా రంగం ఇంకా ముందుకెళ్తది. అంతేగాని ఎవడో చెప్తాడు కోనకోసం గొట్టగాడు. ఇక్కడ మూడు వందల రోజులు కష్టపడి తీసిన సినిమాని అర్థం పర్థం లేకుండా రెండు మూడు నిమిషాల్లో రివ్యూ ఇచ్చేసి ఫ్లాపు, డిజాస్టరు, ఏ అట్టర్ ఫ్లాపు ఇలాంటి గొలుసులు తగిలిస్తారు. ఈ కష్టమంతా ఏమైపోద్ది? ప్రొడ్యూసర్ ఏమైపోతాడో?
ఒక సినిమాకి సంబంధించి ఎంతమంది సినిమా మీద పడి బతుకుతారన్న?
దాదాపుగా సెట్కి వచ్చేసేసి ఎన్నో కుటుంబాలు, ఒక వెయ్యి మంది దాదాపుగా.
ఎన్నో కుటుంబాలు
పెద్ద ప్రాజెక్టు సినిమా మాది. మా దానికైతే ఖచ్చితంగా రోజుకు ఒక ఐదు వందల మంది దాకా పనిచేస్తారు. ఐదు వందల మంది అంటే not a joke. ఐదు వందల ఫ్యామిలీలు, ఐదు వందల ఫ్యామిలీస్ని ఒక సినిమా సంస్థ అనేది బ్రతికిస్తుంది.
కుటుంబాలు బతికినట్టు.
దాన్ని మీరు ఇవన్నీ కూడా మీకు అవసరం లేదు, కానీ వాళ్ళకి ఇదే అవసరం, వాళ్ళకి ఇదే వచ్చు, ఇంకేమీ రాదు. సినిమా ఫీల్డ్ తప్పితే వేరేది వాళ్ళకి తెలియదు. కాబట్టి అటువంటి వాళ్ళకి మీరు సపోర్ట్ చేయాలి. సినిమా పేరు అయితే రివీల్ చేయడానికి లేదు, స్టార్ట్ అయింది, పెద్ద బడ్జెట్ మూవీయే. మొత్తం కూడా ఈసారి ఒక ప్యాన్ లెవెల్లో ప్లాన్ చేశారు. కాబట్టి అందరూ కూడా ఈ సినిమా ఫీల్డ్ గురించి తెలుసుకుంటారనే మాట్లాడుతున్నాను తప్పితే ఇక్కడ ఏమి మీ కష్టం ఇదంతా కూడా మీరు చూస్తే మీ కళ్ళతో చూసి చూసిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ వీడియో చూసేటోళ్ళు వాళ్ళకి తెలుసు ఆ బాధ, చూస్తే తెలుస్తుంది. ఏదో
మార్నింగ్ ఎన్ని గంటలకు వచ్చారండి మీరు షూటింగ్కి?
మూడు గంటలకి, three o'clock, twelve o'clock twelve ఓ క్లాక్కి పడుకున్నాను.
three oh క్లాక్కి అంటే early morning three A M
త్రీ ఓ క్లాక్కి మళ్ళీ షూటింగ్ స్పాట్కి వచ్చాను. అంటే నేను ఎంతసేపు పడుకున్నాను?
two three hours.
అది టూ త్రీ అవర్స్ పడుకున్నవాడు పరిస్థితి ఎలా ఉంటుంది తెలుసా? ఇప్పుడు నా పరిస్థితి కూడా అలాగే ఉంది. సో not easy ఏది కూడా, కష్టపడండి, ఏ రంగంలో అయినా సరే సక్సెస్ అనేవి ఉంటుంది. నేను కూడా జడ్జ్ చేయొద్దు, జడ్జ్ చేయొద్దు, ఏమి తెలియకుండా మట్టికి జడ్జ్ చేయొద్దు.
జడ్జి చేయొద్దు, కామెంట్లు చేయొద్దు.
నేను చెప్పేది అదే. మూడు వందల రోజులు మళ్ళీ చెప్తున్నాను, మూడు నాలుగు వందల రోజులు చేసే సినిమాని మూడు నాలుగు నిమిషాల రివ్యూతో స్పాయిల్ చేయొద్దు please.
ఓకే అన్న.
I kindly request. Thank you.